అందరికీ నమస్కారం. నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. Banaganapalle నియోజకవర్గం శాసనసభ్యులు, నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గం శాసనసభ్యులు, రాష్ట్ర R&B మంత్రి బిసి జనార్దన్ రెడ్డి రాజకీయ రంగంలో అడుగిడినప్పటి నుంచి ఒక రకంగా చూస్తే చాలామంది రాజకీయ నాయకులతో, సుదీర్ఘ అనుభవం ఉన్న రాజకీయ నాయకులతో పోలిస్తే తక్కువ పీరియడ్లోనే అప్రతిహతంగా ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పుకోవచ్చా? అవునని అంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఎందుకంటే ఆయన రాజకీయాల్లో ప్రవేశించిన తర్వాత పోటీ చేసిన తొలిసారే బనగానపల్లి నియోజకవర్గం నుంచి శాసనసభ్యుడిగా గెలుపొందిన విషయం తెలిసిందే. కోర్స్ ఆ తర్వాత మళ్ళీ రెండవసారి పోటీ చేసినప్పుడు ఓటమి చవిచూశారు. అయినప్పటికీ పార్టీలో మాత్రం ఆయన మంచి పట్టుతో ముందుకు వెళ్ళారు. కేవలం తాము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కేవలం బనగానపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జీగానే కాకుండా ఒంగోలు పార్లమెంటు ఇన్ఛార్జీగా, అలాగే ఉమ్మడి కర్నూలు జిల్లాలో క్రియాశీలకంగా పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఒక రకంగా పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, పార్టీ యువ నేత లోకేష్ దృష్టిలో కూడా రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందారంటే అతిశయోక్తి కాదనే భావన కూడా ఇక్కడ రాజకీయ పరిశీలకుల్లో వ్యక్తమవుతా ఉంది. ఇక గత ఏడాది జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఆయన బనగానపల్లి నియోజకవర్గం నుంచి భారీ మెజారిటీతో గెలుపొందడమే కాకుండా రాష్ట్రంలో మంత్రివర్గంలో చోటు సంపాదించడం కూడా సాధారణ విషయం కాదు. ఎందుకంటే 2024 శాసనసభ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం భారీ మెజారిటీతో అధికారంలోకి రాగా తెలుగుదేశంలో కూడా రాజకీయ ఉద్దండులు అనేవారు, సీనియర్ రాజకీయ నాయకులు చాలామంది గెలుపొందినా కూడా వారందరినీ కాదని చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో బిసి జనార్దన్ రెడ్డి క్రియాశీలకంగా అది R&B మంత్రిగా అవకాశం పొందారంటే అది ఆయన రాజకీయ పురోగతిలో సాధారణమైన విషయమేం కాదు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా చూసుకుంటే ఇవాళ కర్నూలు జిల్లా పర్యటనలో నరేంద్ర మోదీ, దేశ ప్రధాని నరేంద్ర మోదీ నిర్వహించిన బహిరంగ సభలో ఒకే వేదికపై అటు చంద్రబాబు నాయుడు, ఇటు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, ఇంకా రాష్ట్ర గవర్నర్ వీరితో పాటు ఒకే వేదికపై ఆసీనులైన వారితో పాటు BC Janardhana Reddy, R&B minister BC Janardhana రెడ్డిపై కూడా ఆసీనులు కావడం అంటే సాధారణమైన విషయమేం కాదు. ఈ నేపథ్యంలో చూసుకుంటే అఫ్కోర్స్ ఒక్కోసారి కాలం కలిసి వస్తుంది అనేది కూడా ఇక్కడ రాజకీయ పరిశీలకులు పేర్కొంటున్న, ఈ రాజకీయ రంగంలో తక్కువ సమయంలోనే ప్రగతి పథంలో దూసుకెళుతున్న బీసీ జనార్దన్ రెడ్డికి ఇది అయాచితంగా వచ్చిందా అంటే కాదు అనే అభిప్రాయం కూడా వస్తుంది. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆయన 5 సంవత్సరాల పాటు నిర్విరామంగా పార్టీ కార్యక్రమాల్లో ముందుకెళ్లారు. అఫ్కోర్స్ కొంతమందికి కష్టపడినా కూడా ఫలితం రాకపోవడం అనేది ఒక్కోపారి సుదీర్ఘకాలం పట్టవచ్చు, ఒక్కోపారి ఫలితం రాకుండానే ఆ రంగంలో వారు నిష్క్రమించడం కూడా జరుగుతుంది. అయితే ఆ రెండు అంశాలు కాకుండా బీసీ జనార్దన్ రెడ్డి చాలా తక్కువ సమయంలో, చాలామంది రాజకీయ నాయకులతో పోల్చుకుంటే చాలా తక్కువ సమయంలో రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఎదగటం ఈ సందర్భంగా పేర్కొనదగిన అంశం. కర్నూలులో జరిగిన బహిరంగ సభలో దేశ ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, రాష్ట్ర గవర్నర్ వంటి ఉద్దండులు పాల్గొన్న బహిరంగ సభలో వారితో పాటు వేదికపై ఆసీనులవ్వడం మరింత ప్రాధాన్యత సంతరించుకుంది.